హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, చూడండి ఈరోజు నేను అబ్దుల్లీకి వచ్చినాను. అబ్దుల్లీలో వచ్చి ఇలా ఒంటెల కాడ ఎలా ఉంటుంది ఏమని చూసేకి వచ్చినాను. ఒంటెల కాడ కూడా చాలా రకాల ఒంటెలు ఉన్నాయి.
మళ్ళీ ఏమంటుండ్రా?
దుబ్బే దుబ్బే అంటున్నాడు.
అంటే చాలా కలర్లు. నేను మామూలుగా ఎర్ర కలర్ చాలా చూసింటా, కానీ ఇక్కడ వైట్ కూడా ఉన్నాయి. తెల్లయి, నల్లయి, ఎర్రయి చాలా రకాలు ఉన్నాయి.
పని పాట లేదురా మీకు, పని పాటల ఎదవల్లారా.
ఇవి చూడండి ఎన్ని ఉన్నాయి ఇక్కడ. ఈ అన్నిటికి కూడా కలిసి ఒక ముగ్గురు నలుగురే ఉంటారు చూసుకునేకి, దాంట్లోకి మేపేసేకి, దాని మొత్తం అంతా చూసుకునేకి. చూడండి ఈ వంట మగ వంట, ఎందుకంటే దాంట్లో ఆడ వంటల్లో వేసినారనుకో అది ఉండనేది కదా, అందుకు దీన్ని సపరేట్ కట్టేసినారు. కట్టేయకుండా ఉంటే లేదంటే మాట వినదు అది.
తమ్ముడు, నీకేదో కిరికిరి పంచాయతీ పెట్టాలని సార్ కోరుకున్నట్టున్నది, అదేం జరగదు, నువ్వు దురాశ పడకు, ఊకోయిగా చాలు.
ఈ పిల్ల వంటలు చిన్నవి, ఈ చిన్న వంటలకు కూడా సపరేట్ చేసినారు, ఎందుకంటే పెద్ద వంటలు పొడుస్తాయి కాబట్టి దీంట్లోకి సపరేట్ నీళ్ళు, గడ్డి, దానా అంతా. ఇప్పుడు అంటే చలికాలం కాబట్టి ఇప్పలేదు ఈ వంటలను. మామూలుగా అయితే చలికాలం వదులుతారు, ఇవి తిప్పిస్తాయి, బలి తిప్పిస్తాయి.
ఒరే అన్న రూల్స్ పెడతారు, ఆయన ఫాలో అవ్వరు, కానీ మనం ఫాలో అవ్వాలి.
ఇవి గొర్రెలు కూడా పెంచుతారు. గొర్రెలకు బొచ్చు ఎలా ఉందో చూసేయండి. మన ఇంటికాడ అయితే గొర్రెలకు ఎంత బొచ్చు ఉండదు, ఇక్కడ ఉంటుంది. ఎందుకంటే వాతావరణానికి తట్టుకోవాలి కాబట్టి. చలికాలం అయితే ఈ బొచ్చు అట్లే పెడతారు. ఎండలకాలం వచ్చిందనుకో ఖచ్చితంగా ఈ బొచ్చు అంతా ట్రిమ్మర్తో అంతా గీకేస్తారు, ఎందుకంటే లేదంటే ఆ ఎండకు తట్టుకోలేవు కదా, హీట్ ఎక్కువ ఆ బొచ్చులో. అందుకని పావురాలు కూడా పెంచుతారు. పావురాలకు మంచి డిమాండ్ ఇక్కడ, ఎందుకంటే దీంట్లోకి రేసులు పెడతారు. రేసు పెడితే యాది గెలిస్తే దానికి ప్రైజులు ఉంటాయి కదా. అలా పావురాలు కొన్ని గద్దలకేస్తారు. వీళ్ళకు గద్దలు అంటే ఇష్టం కాబట్టి ఇండ్ల కాడ పెంచుకుంటా అంటారు కదా, దానికి ఆహారం కావాలి కాబట్టి పావురాలు మేతగా వేస్తారు.
ఇంకేం మాట్లాడుకు. నీ గెటప్ చూసి అపరిచితుడు సినిమాలో రామానుజం అనుకున్నా, కాదురా నువ్వు రీమో రీమో రీమో.
అబ్దుల్లీలో మా గెస్ట్ హౌస్, మా మేడం గెస్ట్ హౌస్ దగ్గర చేపలు కూడా ఉన్నాయి. చేపలు ఎలా ఉన్నాయో ఏమో చూడండి. ఇవి సుమారుగా 3 ఏళ్ళ నుంచి 4 ఏళ్ళ నుంచి అట్టే ఉన్నాయంట ఆ చేపలు. చేపలకు మేపేస్తే బిన్నే ఎదిగిపోతాయి, కానీ వీళ్ళు మేపు వేయడం లేదు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.